Hi guys, welcome to my video. This video is sponsored by Buymote Shopping app. Buymote E-Shopping Application is one of the online shopping app. మనం ఫ్రెండ్స్ మనం ఈ వీడియోలో ఉదయాన్నే ఖాళీ కడుపుతో నీరు తాగితే ఈ లాభాలన్నీ మీ సొంతం. మన శరీరం ఆరోగ్యంగా హైడ్రేట్గా ఉండడానికి నీళ్లు తాగడం చాలా అవసరం. ఇది అలసటను తగ్గించడం, మానసిక స్థితిని మెరుగుపరచడం, బరువు తగ్గడానికి సహాయపడడం వరకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. అయితే ప్రతిరోజు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఒక లీటర్ మంచినీళ్లు తాగాలని ఆరోగ్య నిపుణులు చెబుతూ ఉన్నారు. రాత్రంతా నిద్రపోయి లేచిన తర్వాత నీరు త్రాగడం వల్ల శరీరానికి రాత్రి సమయంలో అందని నీటితో బాడీకి హైడ్రేషన్ అందుతుంది. దీంతో బాడీ హైడ్రేట్గా ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే నీరు తాగటం అలవాటు చేసుకోవాలంటున్నారు నిపుణులు. ఉదయాన్నే ఖాళీ కడుపుతో నీరు తాగితే చాలా లాభాలు ఉన్నాయంటున్నారు. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం లేచిన తర్వాత మంచినీళ్ళని తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఉదయం లేచిన వెంటనే మంచినీళ్ళు తాగడం వలన చాలా రకాల సమస్యలకు దూరంగా ఉండవచ్చు, ఎన్నో ప్రయోజనాలన్నీ పొందవచ్చు. ఉదయాన్నే పరగడుపున నీరు త్రాగితే ఎనర్జీగా ఉంటారు. రోజంతా యాక్టివ్గా మీ పనులు మీరు చేసుకుంటారు. నీరు త్రాగడం వల్ల బాడీలోని క్రియలు సరిగ్గా మారతాయి. రోజంతా యాక్టివ్గా ఉంటారు. ఉదయం లేచిన వెంటనే మంచినీళ్ళు తాగడం వలన అజీర్తి సమస్యలు ఉండవు, అరుగుదల బాగుంటుంది, మలద మలబద్ధకము వంటి సమస్యలు కూడా దరి చేరకుండా ఉంటుంది. ఉదయం లేచిన వెంటనే మనం మంచినీళ్ళని త్రాగడం వలన ఒంట్లో ఉండే చెడు పదార్థాలు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. బాడీ క్లీన్ అయిపోతుంది. ఉదయం లేచిన వెంటనే మనం మంచినీళ్ళు తాగడం వలన మెటబాలిజం బాగుంటుంది. నిద్ర లేచిన వెంటనే ఒకటి లేదా రెండు గ్లాసుల నీళ్లు తాగడం వలన మన శరీరానికి కావలసిన ముఖ్యమైన పోషకాలు అందుతాయి. ఇది బరువు తగ్గడానికి కూడా దోహదపడుతుంది. కేవలం ఆరోగ్య ప్రయోజనాలు కాదు, అందం కూడా మెరుగుపడుతుంది. ఉదయం లేచిన వెంటనే నీళ్లు తాగడం వలన అందాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఉదయం లేచిన వెంటనే ఖాళీ కడుపుతో మంచినీళ్ళు తాగడం వలన హైడ్రేట్గా ఉంటారు. డీహైడ్రేషన్ కారణంగా చర్మం పొడిబారిపోతుంది. దీంతో స్కిన్ అస్సలు బాగోదు. కాబట్టి ఉదయం లేచిన వెంటనే నీళ్లు తాగితే చర్మం బాగుంటుంది. సరైన హైడ్రేషను, ఆవేదన చర్మం జుట్టుకి చాలా మంచిది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో నీరు త్రాగితే స్కిన్ మెరుగ్గా మా మారుతుంది, మెరుస్తుంది కూడాను. సో ఇంతవరకు నా వీడియోని చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you friends, thank you.